సరే చెప్పండి, ఇరవై brs హయాంలో ఇరవై నాలుగు గంటల కరెక్ట్ కరెంట్ ఉంది. సో ఇప్పుడు కరెంట్ కూడా వస్తలేదు, రైతులందరూ కూడా బోర్లు అవన్నీ కూడా ఎండబెట్టుకుంటున్నారని వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు మీరు ఒకటే ఆలోచన చేయాలి. ఉచిత విద్యుత్తుకు పేటెంట్ హక్కు ఏ పార్టీకన్నా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే గతంలో ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టి రెండు వేల మూడులో సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పేసి పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్తును అందించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఆ రోజు ఉన్నటువంటి రైతుల యొక్క బకాయిలను మాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈ రోజు కూడా రైతులకు ఏదైతే గతంలో brs పార్టీ హయాంలో ఏ విధంగా ఉచిత విద్యుత్ ఇచ్చిరో దానికంటే మెరుగ్గా నాణ్యమైన ఉచిత విద్యుత్తును రైతులకు అందజేయడం జరుగుతుంది. ఇట్లా ఇది విషయంలో brs పార్టీ కేవలం రాజకీయాలు మాత్రమే చేస్తూ ఉన్నది. ఎక్కడా రైతులకు ఇబ్బంది కలగకుండా ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
అంటే రైతులకు సంబంధించి సగం పైసలు ఎగ్గొట్టారు, సగం పైసలు ఇస్తారు, రుణమాఫీ సగం చేసి సగం చేయకుండా, సో ఇట్లా కంప్లీట్ కూడా సగం సగం చేసుకుంటూ పోతున్నారు అని చెప్పేసి వాళ్ళు.
మీరు ఒకటి ఆలోచన చేయాలి. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి brs పార్టీ చెప్పింది. కానీ లక్ష రూపాయల రుణమాఫీని నాలుగు విడతలుగా చేసింది. ఆ చేసిన పైసలు అప్పు కిందికి సరిపోలేదు, వాళ్ళ మీ వడ్డీ కిందికి సరిపోలేదు. అదేవిధంగా మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఏదో ఎలక్షన్ స్టంట్ గురించి లాస్ట్ చివరి నిమిషంలో కొంతమందికి రుణమాఫీ చేసింది. అదే కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల నాలుగులో కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో దేశం మొత్తం మీద లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అలాగే రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో రెండు లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి చెప్పిన మాట ప్రకారం brs పార్టీ లాగా కాకుండా నాలుగు విడతల్లాగా కాకుండా ఒకే విడతలో ఏకకాలంలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర ఇది కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే వాళ్ళు రెండు సంవత్సరాల రెండు దాఫాలుగా చేసిన రుణమాఫీ పదహారు వేల కోట్లు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో దేశ చరిత్రలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి చరిత్ర ఇది ఒక సువర్ణ అధ్యాయము. ఎందుకంటే brs పార్టీ రాజకీయాల గురించి రాజకీయాలు మాట్లాడితే తప్ప రాజకీయాలు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, కానీ రైతులకు చేసిన మేలు గురించి రుణమాఫీ గురించి ఇంత పకడ్బందీ చేసింది.
అంటే ఇంతగానం చేసినామని చెప్పేసి చెప్తారు, లెక్కలు ఎన్ని అని చెప్తారు, కానీ క్షేత్రస్థాయిలో రైతులకు అసలు లేనే లేదు. ఆడ ఏడ కూడా సగం సగం చేసి వదిలేసారు, కావాలంటే రండి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
బహిరంగ చర్చకు brs వాళ్ళకు మేము ఎక్కడనైనా సిద్ధ సిద్ధంగా ఉన్నాము. గతంలో brs పార్టీ పది సంవత్సరాల పాలనలో రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీలను అన్నిటినీ ఎత్తివేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మళ్ళా సబ్సిడీకి పనిముట్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఉమ్.
అలాగే గత పది సంవత్సరాలు brs పార్టీ అధికారంలో ఉండగా ఎక్కడ కూడా పంట నష్టపరిహారం చెల్లించలేదు.
ఉమ్. ఉమ్.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో పంటలు ఎండిపోయిన వారికి, పంట నష్టపోయిన వారికి ఇవ్వడం జరిగింది.
ఉమ్.
రండి, దమ్ముంటే చర్చ చేద్దాము, ఎక్కడంటే అక్కడ కూర్చుందాము. కానీ ఏదో రాజకీయాల గురించి హరీష్ రావు గారు, ktr గారు మాట్లాడడం తప్ప మేము రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్నది.
ఉమ్.
రైతుల పట్ల చిత్తశుద్ధి ఉండేపటికే ఒకటి ఆలోచన చేయాలి మీరు.
ఉమ్.
గతంలో ఇదే kcr గారు వరి వేస్తే ఉరి అన్నారు.
ఉమ్.
కలెక్టర్ వెంకటరామరెడ్డి గారు ఇదే సిద్దిపేట జిల్లాలో వరి వేస్తే ఉరి అన్నారు.
ఉమ్.
వడ్లను కొల్ల కొనమన్నారు. వడ్లను కొనక తీవ్రమైన దిగ్బంధిని రైతులు మనోవేదనకు గురయ్యారు.
ఉమ్.
ఇదే kcr ఫామ్ హౌస్లో, గజ్వేల్లో ఫామ్ హౌస్లో దొడ్డు వడ్లు పెడితే నలభై ఐదు వందలకు అమ్ముకున్నారు.
ఉమ్.
దీన్ని మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు డ్రోన్ కెమెరా తోటి షూట్ చేసి తెలప తెలపడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ యొక్క పోరాటాల ఫలితంతో వడ్లను కొన్నారు.
ఉమ్.
మీరు ఇంకొకటి ఆలోచన చేయాలి, సన్న వడ్లను పెట్టమన్నది kcr, కొనంది ఎవరే?
ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ పార్టీ.
ఉమ్. ఉమ్.
మీరే కదా దౌర్భాగ్యులు కొనంది, సన్న వడ్లను కొనలేం.
ఉమ్.
అదే కాంగ్రెస్ పార్టీ సన్న వడ్లకు బోనస్ ఇస్తా అన్నది.
ఉమ్.
సన్న వడ్లకు బోనస్ ఇచ్చి ఐదు వందల రూపాయల బోనస్తో పాటు రైతు పండించిన సన్న వడ్లను కూడా ప్రతి గింజను కొనడంతో పాటు ఇవాళ ఆ యొక్క సన్న వడ్లను పౌర సరఫరాల శాఖ ద్వారా రేషన్ డీలర్లు పేద ప్రజలకు ఒక సన్న బియ్యం ఇస్తున్నదంటే ఆ చరిత్ర కాంగ్రెస్ పార్టీది.
ఉమ్. ఆ సన్న బియ్యం ఏమో సెంట్రల్ నుంచి వస్తుంది, పీడిఎస్ కింద మోడీ గారు పంపిస్తున్నారు.
ఇవాళ
సో అందులో మోదీ ఫోటో ఉండాలి అని చెప్పేసి కూడా bjp పార్టీ నాయకులు అంటారు కదా, మీరేమో మీరు ఇస్తున్నా అంటారు.
ఇప్పుడు bjp వారికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, సన్న బియ్యాన్ని మీరు దేశం మొత్తం మీద ఎందుకు ఇయ్యలేకపోతున్నారు?
ఆ. ఉమ్, ఉమ్.
దీన్ని సూటిగా జవాబు చెప్పండి, మిగతా చర్చిద్దాం.
ఉమ్. ఉమ్.
సన్న బియ్యాన్ని ఎందుకు ఇయ్యలేకపోతున్నారు మీరు?
ఉమ్.
మీరు సన్న బియ్యం వేరే రాష్ట్రాలలో ఇవ్వలేం లేదు కదా.
అవు.
కేవలం సన్న బియ్యం ఇస్తున్న రాష్ట్రం ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం.
ఉమ్.
ఇది కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్ణయం.
ఉమ్.
ఒక పేదవాడు ఐదు వేలు తోటి మంచిగా భోజనం చేయాలి, కడుపు నిండా తినాలి, ఉన్నవాడు కదా ఏ విధంగా సన్న బియ్యం తింటుండో పేదవాడు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో చేసింది.
ఉమ్.
గతంలో దొడ్డు బియ్యం వేయడం వల్ల ఏమైంది? తిరిగి రేషన్ షాప్లకు వచ్చి పేదలు కొనుక్కొని మళ్ళీ ఆ బియ్యాన్ని తినలేక మళ్ళీ అమ్ముకొని రైస్ మిల్లర్లు కోటీశ్వరులు అయ్యారు.
ఉమ్. ఉమ్.
ఇదంతా brs పార్టీ రైస్ మిల్లర్లకు పెట్టుబడిదారులకు కొమ్ము కాసింది.
ఉమ్.
కానీ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పేదలకు అండగా ఉంటున్నది. ఈ వీటి దీని మీద కూడా వాళ్ళు రాజకీయాలు చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నాను.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే మళ్ళీ వచ్చేది brs పార్టీ అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఏమంటారు? అంటే ఊర్లలో క్షేత్రస్థాయిలో అట్లుందా brs పార్టీ ఉందా?
ఇప్పుడు మీరు ఒకటి ఆలోచన చేయాలి.
ఉమ్.
ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి.
ఉమ్.
ఎంపీ ఎలక్షన్లు వస్తే పదిహేడు లోక్సభ స్థానాలలో brs పార్టీ ఒక్క చోట కూడా గెలవలేదు.
ఉమ్. ఓ.
పన్నెండు చోట్ల డిపాజిట్ రాలేదు. దాని తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయి. మూడు చోట్ల ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తే అభ్యర్థులు నిలబెట్టలేని పార్టీ brs పార్టీ. ఇవాళ మేం గెలుస్తాం మేం గెలుస్తాం వాళ్ళ యొక్క వాపును చూసి బలుపు అనుకుంటే ఎలాగండి? వాళ్ళు ఎలక్షన్లలోనే నిలబెట్టని క్యాండిడేట్లు లేని పరిస్థితి వాళ్ళకి ఏర్పడ్డది అన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఎప్పుడంటే టీఆర్ఎస్ పోయి bjp బీఆర్ఎస్గా మారిందో వాళ్ళ పని గోవిందయింది. మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు వాపును చూసి బలుపు అనుకుంటున్నారు. మీరు ఎమ్మెల్సీ ఎన్నికలలో క్యాండిడేట్లు నిలబెట్టలేరు, ఎంపీ ఎలక్షన్లో సున్నాకు పరిమితమయ్యారు. అట్లాంటి చరిత్ర మీ brs పార్టీది. ఒకటేసారి లేచింది, అంత అంత ఎంత ఎత్తున లేచిందో అంత ఎత్తున కింద పడ్డది. మీ పార్టీని మీరు స్థానిక సంస్థలలో నిలబెడతాం ఏదో వాళ్ళు వాళ్ళ కార్యకర్తలను కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నమే తప్ప, ఈ రోజు చూస్తుంటే ప్రజాప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, రైతు రుణమాఫీ కానీ, రైతులకు పెట్టుబడి సాయం కింద rythu bharosa ఎకరానికి పన్నెండు వేలు ఇవ్వడమే కానీ, రైతులకు సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడమే కానీ, పేదలకు రేషన్ షాపుల ద్వారా ఆరు కిలోల సన్న బియ్యం పంచడమే కానీ, ఇలా రైతు గురించి చేస్తున్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే చూసుకుంటే మీరు ఏదైతే ఆరోగ్యశ్రీకి గతంలో ఆరోగ్యశ్రీకి ఐదు లక్షలుండే, కానీ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత పది లక్షలు చేయడం జరిగింది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ గురించి గతంలో నెలల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉండే, ఈరోజు ఆ పరిస్థితి లేకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చరిత్రలో ఒక సంవత్సరంలోనే ఈయన kcr ఇచ్చిన దానికంటే ఎక్కువ మొత్తంలో ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.
సో నిరుద్యోగులు అంటారు, ఉద్యోగాలు ఇచ్చింది ఏంది మా brs పార్టీ అంటారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎటువైనా రెండు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఎటువైనా అని వాళ్ళు.
మీరు ఒకటి ఆలోచన చేయండి. kcr ఉద్యమ టైంలో అత్యధికంగా మోసం చేసింది ఎవరినన్నా ఉందా అంటే అది నిరుద్యోగులను, ఉద్యోగస్తులను. ఎందుకంటే ఉద్యమ టైంలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పిండు. ఇంటికొక ఉద్యోగం దేవుడెరుగు కానీ ఆయన ఇంట్లో ఐదు ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. kcr ముఖ్యమంత్రి అయిండు, హరీష్ రావు మంత్రి అయిండు, ktr మంత్రి అయిండు, కవిత ఎమ్మెల్సీ అయింది, ఎంపీ అయింది, హరి జోగినపల్లి సంతోష్ కుమార్ ఎంపీ అయిండు. వాళ్ళ కుటుంబంలోని ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. నిరుద్యోగులకు ఎక్కడా ఉద్యోగాలు ఇయ్యలే. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి శాశ్వత ఉద్యోగాలు ఇస్తాడు, ఎక్కడ ఉద్యోగం ఇయ్యలే. అదే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలను ఒక సంవత్సరంలో ఇచ్చి దేశ చరిత్రలో ఎవ్వరు కూడా ఒక సంవత్సరంలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు ఇప్పటి వరకు చరిత్రలో లేదు. ఇది జగమెరిగిన సత్యం. దీని గురించి డిబేట్ చేద్దామంటే ఎక్కడైనా చేద్దాము, దానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. దానితో పాటు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చింది. ఎప్పుడు ఏ సంవత్సరము ఎగ్జామ్స్ నిర్వహించబడతాయి, ఏ సంవత్సరము ఉద్యోగాలు వేయబడతాయి అని చెప్పేసి జాబ్ క్యాలెండర్ ఇచ్చింది. రానున్న రోజుల్లో కూడా మళ్ళీ ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది.
ఉమ్.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరుద్యోగుల మీద ఉన్న చిత్తశుద్ధిని తెలుపుతా ఉంది.
అంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చింది కానీ దాని ప్రకారం నోటిఫికేషన్ ఇస్తలేదు అని చెప్పి మన నిరుద్యోగులందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన పరిస్థితి.
ఇప్పుడు నోటిఫికేషను ఏ డేట్లో ఇస్తామనేది కూడా మేము తెలియజేసినాం.
అవును.
త్వరలోనే ముప్పై వేల ఉద్యోగాలు కూడా భర్తీకి కూడా ఫైనాన్స్ శాఖ అనుమతి కూడా పొందింది.
ఉమ్.
ఈ ముప్పై వేల ఉద్యోగాలను కూడా భర్తీ చేయడానికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వము సిద్ధంగా ఉన్నది.
ఉమ్. ఉమ్.
అదే అలాగే kcr గారు kcr గారు ఇంకొకటి ఏం చెప్పారు, నీళ్లు తెలంగాణకు నీళ్లు అని చెప్పిండు.
ఉమ్.
నీళ్ళు అని చెప్పేసి ఏం చేసిండు, లక్ష కోట్ల రూపాయలతోటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు.
ఉమ్.
కమిషన్ల కోసమే కాళేశ్వరంను కట్టిండు తప్ప పేద ప్రజలకు న్యాయం చేయాలని ఆయనకి ఎక్కడ ఆలోచన లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కట్టింది కాళేశ్వరంలో మెయిన్ భాగము, మెయిన్ ఏదైతే ఉన్నదో మల్లన్న సాగర్.
ఉమ్.
కాళేశ్వరంలో అతిపెద్దమైన ప్రాజెక్ట్ ఏదంటే దాంట్లో మల్లన్న సాగర్ ఒకటి, తర్వాత కొండపోచమ్మ సాగర్ ఒకటి.
ఉమ్. ఉమ్.
ఆ మల్లన్న సాగర్ అనేది దుబ్బాక నియోజకవర్గంలో కట్టిండు. దుబ్బాక నియోజకవర్గంలో కట్టి ఇక్కడ రైతులను నిలువెత్తు ముంచిన kcr అక్కడ పన్నెండు గ్రా గ్రామాల ప్రజలను తరలించి వాళ్లకు సరైన బెనిఫిట్స్ ఇవ్వకుండా మోసం చేసింది, గోస పెట్టుకున్నది ఈ kcr ప్రభుత్వం.
ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వము ఏం చెప్తున్నామంటే మీరు ఆ మల్లన్న సాగర్ కట్టి పోనీ ఈ దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు నీళ్ళు ఇచ్చిర్రంటే అది లేదు.
ఉమ్.
పోతే సిద్దిపేట అనుకున్న మెయిన్ కాల్ కెనాల్స్ చేసుకున్నారు, సిరిసిల్లకు మెయిన్ కెనాల్స్ చేసుకున్నారు, పిల్ల కాలువలు చేసుకున్నారు.
ఉమ్.
అదే దుబ్బాకకి ఇప్పుడు కూడా పిల్ల కాలువలు చేయలేని పరిస్థితి, దౌర్భాగ్యమైన స్థితి ఆ గత brs పార్టీ నాయకులది, brs పార్టీ అధిష్టానది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు కూడా అన్య తీవ్రమైన అన్యాయాన్ని, అంటే ఇక్కడ ఇచ్చిన రైతులు వాళ్ళు ఇచ్చిర్రు, మా నియోజకవర్గ ప్రజలు కూడా లబ్ధి పొందుతారు ఈ ప్రాజెక్టు వల్ల అని చెప్పేసి మల్లన్న సాగర్ ద్వారా ఇస్తే యాభై టీఎంసీలతోటి నిర్మితమైన ప్రాజెక్టును ఇక్కడ పిల్ల కాలువలు నిర్వహించకుండా ఇక్కడ రైతాంగాన్ని నిర్లక్ష్యం చేసిన ఘనత ఆ brs పార్టీకే దక్కుతుంది.
అంటే brs పార్టీ అంటే తలకాయల మెదడున్న ఎవరు కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ ని తప్పు పట్టాడు. సో అదొకటి పెద్ద మానస పుత్రిక kcr కి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు కదా.
ఇప్పుడు చర్చలకు వెళ్తే ఏదైతే ఈ brs పార్టీ తెచ్చిన కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో అది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రూపొందించుకున్న ప్రాజెక్టు.
ఆ. ఆ. ఉమ్.
దాని పేరు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు.
ఉమ్.
ఆ ప్రాజెక్టును మెగా ఇన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్కు అప్పజెప్పడం జరిగింది.
ఉమ్.
ఇదే brs వాళ్ళు అధికారంలో రాగానే మెగా కన్స్ట్రక్షన్ తోటి లోపాయికార ఒప్పందంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మేము రద్దు చేస్తామని చెప్పి చెప్పినోళ్ళు తిరిగి ఇదే మెగా గ్రూప్ కన్స్ట్రక్షన్ తోటి మిలాఖత్ అయ్యి వాళ్ళు రీడిజైన్ చేసి రీడిజైన్ పేరు పొంటి వేల కోట్ల రూపాయలను నష్టపరిచిన చరిత్ర వాళ్ళది.
ఉమ్. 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 ఉమ్.
తుమ్మడి అట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టును వేరే చోట కట్టడం వలన ఈరోజు ఆ ఆ ప్రాజెక్టు యొక్క స్వరూపమే కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి మీరు చూడాలి.
ఉమ్. ఉమ్.
గత పది సంవత్సరాలు kcr ఏం చెప్పిండు, నా మెదడును రంగరిస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు కోసం నేనే ఒక ఇంజనీర్నైనా నేను రాత్రింబవలు ఆ ప్రాజెక్టు మీద పనిచేస్తున్నా, ఎన్నోసార్లు రివ్యూ మీటింగ్ పెట్టినా, పరి క్షేత్రస్థాయిలో వెళ్ళి పరిశీలన చేసినా అని చెప్పిండు.
ఉమ్.
అయ్యా నువ్వు పరిశీలన చేసిన సరస్వతి ప్రాజెక్టే కానీ ఇంకా వేరే రెండు ప్రాజెక్టులు ఇలా డ్యామేజ్ అయినాయి. దానికి కారకుడు నువ్వే కదా. ఇంజనీర్లను కాదని కూడా వాళ్ళు ఇచ్చిన డిజైన్లను కాదని నువ్వు సొంత తెలివితోటి చేసిన మేధావి కదా, అపర భగీరథ మేధావి కదా. ఇవాళ నీ నీ వల్లనే కదా ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దానికి brs పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇంకొకటి, ఈ kcr గారు గతంలో ఏదైతే ఎప్పుడైతే మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయని చెప్పిండు, చెప్పి జగన్ తోటి పోయి అక్కడ పోయి చేపల కూరతోటి విందు భోజనాలు ఆరగించి రాయలసీమలో రత్నాల సీమ చేస్తాం, గోదావరి నీళ్లు పారించాలని చెప్పిండు. అయ్యా మీరు ఏదైతే చెప్తున్నారో తెలంగాణకు గోదావరి బేసిన్లో వాడుకోవాల్సింది మూడు వందల ఎనభై టీఎంసీ నీళ్ళు నీళ్లు. ఆ మూడు వందల ఎనభై టీఎంసీ నీళ్లను ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం వాడుకోలేదు. ఎక్కడ సముద్రంలో పోయినాయి అంటే ఆంధ్ర వాళ్లకు ప్రయోజనం చేకూర్చే విధంగా వివరించి ఇవాళ బనకచర్ల ప్రాజెక్టును కట్టుకోవడానికి కారకుడైండు kcr కాదు కదా. ఇట్లాంటి తెలంగాణ వ్యతిరేక పనులు చేసింది ఎవరు? kcr కదా. ఇవాళ తెలంగాణ నీళ్లను దారి మళ్లించడానికి ప్రధాన కారకుడు kcr కదా. ఇట్లాంటి రాజకీయాలు చేసింది kcr గారు. kcr గారు రా నీళ్ల గురించి ఆంధ్రాకు మళ్లించడానికి ప్రయత్నం చేసి ఇలా కాంగ్రెస్ మీద బురద తల్లితే ఎట్లా ఉంటది? దొంగే దొంగ అని అంటారు లేదా ఈ వ్యవహారం?